శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 69వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. పరమ పవిత్రమైనటి ప్రహ్లాద చరిత్రని మనం తెలుసుకుంటున్నాం. మన తెలుగువారి యొక్క పూర్వజన్మ సుకృతం వలన పోతనామాత్యులు వారు వ్యాస భాగవతాన్ని తెలుగులో అనువదించడమే కాకుండా ఆ పద్యములకు అనేక విధములైన పరిమళములు అద్ది గుబాళించి ఆ పద్య సౌరభాలని మనందరికీ అందించారు. ఆ పద్యములలోని రమణీయకత, విష్ణుభక్తి విశేషములు, అనేకమైనటువంటి వేదాంతపరమైన విషయములు చొప్పించి ఈ ప్రహ్లాద చరిత్రను శ్రీమద్భాగవతంలోని అంతర్భాగంగా మనకు అందించారు. చాలా కాలం కిందటి వరకు ప్రతి ఇంటిలోనూ ఈ భాగవతంలోని పద్యాలు వినపడుతూ ఉండేవి. ప్రహ్లాద చరిత్ర చాలామంది కంఠస్థం చేసి పాడుతూ ఉండేవారు. అటువంటి పద్య సంపదని, ధార్మిక సంపదని మన ముందు తరాలకి అందించవలసిన బాధ్యత తల్లిదండ్రులైన వారందరి మీద ఉన్నది. ఈ ప్రహ్లాద చరిత్రలో ప్రస్తుతం హిరణ్యకశిపుడితోటి, తండ్రి అయిన హిరణ్యకశిపుడితోటి ప్రహ్లాదుడు మాట్లాడుతున్నాడు. విష్ణుభక్తి యొక్క గొప్పదనాన్ని గురించి చెప్తున్నారు చాలా చక్కని పద్యంలో. కమలాక్షునర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, సురరక్షకుని చూచు చూట్కులు చూట్కులు, శేషశాయికి మ్రొక్కు శిరము శిరము, విష్ణునాకర్షించు వీనులు వీనులు, మధువైరిదవిలిన మనము మనము, భగవంతు ఒలగును పదములు పదములు, పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి, దేవదేవుని చింతించు దినము దినము, చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, కుంభినీధవుని చెప్పెడి గురుడు గురుడు, తండ్రి హరిన్ చేరుమని ఎడి తండ్రి తండ్రి.
మరొక్కసారి పరిశీలిద్దాం. కమలాక్షునర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, సురరక్షకుని చూచు చూట్కులు చూట్కులు, శేషశాయికి మ్రొక్కు శిరము శిరము, విష్ణునాకర్షించు వీనులు వీనులు, మధువైరిదవిలిన మనము మనము, భగవంతు ఒలగును పదములు పదములు, పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి, దేవదేవుని చింతించు దినము దినము, చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, కుంభినీధవు చెప్పెడి గురుడు గురుడు, తండ్రి హరిచేరుమని ఎడి తండ్రి తండ్రి. ఈ అద్భుతమైన పద్యానికి చాలా సరళంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు భావాన్ని మనకి అందించారు. ఓ తండ్రి అంటున్నాడు ప్రహ్లాదుడు, విష్ణువుని పూజించే చేతులే చేతులు, ఆ శ్రీనాథుని వర్ణించే నాలుకే నాలుక, దేవరక్షకుని చూచే చూపులే చూపులు, శేషశయనుడైన హరిని మొక్కే శిరము అంటే తల తల, రెండుసార్లు చెప్తారన్నమాట. విష్ణుని గూర్చి వినే చెవులే చెవులు, మధుసూదను యందు లగ్నమైన మనస్సే మనస్సు, భగవంతునికి ప్రదక్షిణ చేసే కాళ్లే పాదములే పాదములు, పురుషోత్తముని మీది బుద్ధి నిజమైన బుద్ధి, పరదైవమైన విష్ణుని యోచించే దినము దినము, చక్రధారిని ప్రకటించే చదువు చదువు, భూదేవి భర్త అంటే కుంభినీధవుడు, ఆ భూదేవి భర్త అయిన శ్రీహరిని గురించి చెప్పేవాడే గురుడు, హరిపదాలను ఆశ్రయించుమని చెప్పే తండ్రి నిజమైన తండ్రి అని చాలా సరళమైన వ్యాఖ్యానం చేశారు గొప్ప పండితులు తిరుమల తిరుపతి దేవస్థానం వారు ముద్రించినటువంటి 8 సంపుటాలలో శ్రీమద్భాగవతాన్ని మనకు అందించారు. అందులో అంతర్భాగంగా మనం నేర్చుకుంటున్నాం. ఇక్కడ విశేషం ఏమిటంటే శ్రీహరిని చేరమని హిరణ్యకశిపుడు చెప్పలే, అందువల్ల నీవు నాకు తండ్రివి కాదు అని ప్రహ్లాదుడు యొక్క భావనగా మనం గ్రహించాలి. దీన్నే ఈ పద్యాన్నే కొంచెం వైరుధ్యంగా చెప్తున్నారు. అంటే అక్కడ కమలాక్షునర్చించు కరములు కరములు అన్నట్టు ఇక్కడ అలా చేయకపోతే ఈ దేహంలోని వివిధ భాగాల యొక్క నిరర్ధకత, నిష్ప్రయోజనాన్ని గురించి ఈ పద్యంలో పోతనామాత్యులు వారు తెలియచేస్తున్నారు. కంజాక్షునికి కాని కాయంబు కాయమే పవన గుంభిత చర్మ భస్త్రికాక వైకుంఠు పొగడని వక్త్రము వక్త్రమే ఢమఢమధ్వనితోడఢక్కగాక హరిపూజనములేని హస్తంబు హస్తమే తరుశాఖ నిర్మిత దర్వికాక కమలేసు చూడని కన్నులు కన్నులే తను కుడ్యజాల రంధ్రములుగాక చక్రిచింతనలేని జన్మంబు జన్మమే తరళ సలిల బుద్బుదముగాక విష్ణుభక్తి లేని విబుదుండు విబుధుడే పాదయుగముతోడి పశువుగాక. కంజాక్షునికి కాని కాయంబు కాయమే పవనగుంభిత చర్మ భస్త్రిగాక వైకుంఠు పొగడని వక్త్రంబు వక్త్రమే ఢమఢమధ్వనితోడి ఢక్కగాక హరిపూజనములేని హస్తంబు హస్తమే తరుశాఖ నిర్మిత దర్వికాక కమలేసు చూడని కన్నులు కన్నులే తనుకుడ్యజాల రంధ్రములు కాక చక్రి చింతనలేని జన్మంబు జన్మమే సరళ తరళ సలిల బుద్భుతముగాక విష్ణుభక్తి లేని విబుధుండు విబుధుడే పాదయుగముతోడి పశువు కాక. హిరణ్యకశిపుడితో చెప్తున్నారు, విష్ణుమూర్తికి సేవ చేయని శరీరముకు శరీరమా? అది శరీరం కాదు, గాలితో నిండిన తోలుతిత్తి మాత్రమే. వైకుంఠవాసుడైన విష్ణుమూర్తిని స్తోత్రం చేయని ఒక నోరు, నోరా? అది నోరు కాదు, కేవలము ఢమఢమా అని ధ్వనించే ఒక చర్మపు ఢక్క మాత్రమే. హరిని పూజించని చేయి చేయి కాదు, కేవలం చెట్టు కొమ్మతో చేసిన ఒక తెడ్డు లాంటిది. ఇందిరాపతిని చూడని కన్నులు కన్నుల శరీరమనే కిటికీ రంధ్రాలు మాత్రమే. సుదర్శనాయుధుని చింతించని జన్మము జన్మమా? నీటిపైన కదిలే బుడగ మాత్రమే. విష్ణుభక్తి లేని పండితుడు పండితుడా? రెండు పాదాలతో నడిచే పశువు మాత్రమే. భగవంతుడు మనిషికి కరచరణాది అవయవాలు ప్రసాదించాడు, స్వరపేటికనిచ్చాడు. వాటిలన్నిటినీ సద్వినియోగం చేసుకుని ఆ దేవుని పట్ల కృతజ్ఞుడై ఉండడం ఒక రకమైతే, ఈ అవయవాలను విష్ణు సేవకు అర్పితం కావాలని ఈ పద్యంలో పోతనగారు మనకి బోధిస్తున్నారు. ఈ సీసపద్యంలోని కంజాక్ష, వైకుంఠము, హరిపూజనము, కమలేశ, చక్రశబ్దాలు విశిష్టార్థ ద్యోతకాలు. వీటికి అనేకమైనటువంటి అర్థాలు ఉన్నాయి. అటువంటి చక్కని పద్యాన్ని మనం ఇప్పుడు పరిశీలించాం. ఇంకొకటి కూడా పరిశీలిద్దాం. సంసార జీమూత సంఘంబు విచ్చునే చక్రిదాస్య ప్రభంజనములేక తాపత్రయాభీల దావాగ్నులారునే విష్ణు సేవామృత వృష్టిలేక సర్వంకషాగౌ జలరాసులింకునే హరి మనీషా బడబాగ్నిలేక ఘన విపద్గాఢాంధకారంబులడగునే పద్మాక్షనుతిరవి ప్రభలులేక నిరుపమాన పునరావృత్తి నిష్కళంక ముక్తినిధిన్ కానవచ్చునే ముఖ్యమైన శార్ంగ కోదండ చింతనాంజనములేక తామస గర్భునకైన దానవేంద్ర. సంసార జీమూత సంఘంబు విచ్చునే చక్రిధాస్య ప్రభంజనములేక తాపత్రయాభీలదావాగ్నులారునే విష్ణు సేవామృత వృష్టిలేక సర్వంకషాఘౌఘ జలరాసులింకునే హరిమనీషాబడబాగ్నిలేక ఘన విపద్గాఢాంధకారములడగునే పద్మాక్షనుతిరవి ప్రభలులీక నిరుపమాన పునరావృత్తి నిష్కళంక ముక్తినిధిన్ కానవచ్చునే ముఖ్యమైన శాంగ కోదండ చింతనాంజనములేక తామరస గర్భునకైన దానవేంద్ర. ఓ తండ్రి, ఓ రాక్షసేశ్వరా, విష్ణుమూర్తి సేవనే పెనుగాలి వీచకపోతే ఈ జనన మరణాలనే దట్టమైన సంసార మేఘం విడిపోదు. విష్ణుమూర్తి సేవ అనే ఒక అమృతవర్షం కురియకపోతే తాపత్రయాలను ఉంటాయి మనకి. ఆ మూడు తాపత్రయాలని కూడిన ఈ దావాగ్నులున్నాయి, అవి చల్లారవు. శ్రీహరిపై గల జ్ఞానం అనే బడబాగ్ని లేకపోతే పాపపు జలరాశులు ఇంకిపోవు. పుండరీకాక్షుని గూర్చిన ధ్యానమనే సూర్యకాంతులు లేకుంటే కష్టాలనే గాఢాంధికారం సమసిపోదు. శారంగమనే కోదండాన్ని ధరించిన విష్ణు చింతనమనే కాటుక కన్నులకు పెట్టుకోకపోతే అపురూపమైన తరగని నిర్మలమైన ముక్తి అనే పెన్నిధిని మనం చూడలేం. ఈ మాటలు నీ కొరకు నా కొరకు మాత్రమే కాదు, సాక్షాత్ పద్మగర్భుడైన బ్రహ్మకు కూడా విష్ణు స్మరణ వినా ముక్తికి వేరే మార్గం లేదు. అంజనం అంటే దూరంగా ఉన్న వస్తువును కనుగొనేందుకు కన్నులకు పెట్టుకునే కాటుక. ఈ విధంగా ప్రహ్లాదుడు హిరణ్యకశిపునితోటి విష్ణు భక్తి యొక్క గొప్పదనాన్ని తెలియచేస్తున్నాడు. మరికొన్ని విషయాలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.